హలో ఫ్రెండ్స్, మనందరికీ ఆగస్ట్ పదిహేనున జనవరి ఇరవై ఆరున జెండా ఎగరవేయడం తెలుసు. కానీ ఈ రెండింటి మధ్య ఒక పెద్ద తేడా ఉందని మీకు తెలుసా? చాలా మందికి తెలియని ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఈరోజు తెలుసుకుందాం. మనం సాధారణంగా ఫ్లాగ్ హాయిస్టింగ్ అనే పదాన్ని వాడేస్తాం. కానీ నిజానికి ఇండిపెండెన్స్ డే రోజున చేసేది వేరు, రిపబ్లిక్ డే రోజున చేసేది వేరు. మొదట రిపబ్లిక్ డే అంటే జనవరి ట్వంటీ సిక్స్ గురించి మాట్లాడుకుందాం. ఈ రోజున మన జెండాను ఎగరవేసేది రాష్ట్రపతి, ప్రెసిడెంట్. ఎందుకు? ఎందుకంటే నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. మన రాజ్యాంగానికి సంరక్షకులు రాష్ట్రపతి. అందుకే ఆయన చేతుల మీదుగా జెండాను ఎగరవేస్తారు. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఉంది. రిపబ్లిక్ డే రోజున జెండాను కింద నుంచి పైకి లాగరు. అప్పటికే జెండా జెండా కర్రకు పైన కట్టి ఉంటుంది. రాష్ట్రపతి గారు కేవలం ఆ తాడును లాగి ముడివిప్పి జెండాను ఎగరేస్తారు. దీనిని ఇంగ్లీష్లో ఫ్లాగ్ అన్ఫర్లింగ్ అంటారు. తెలుగులో జెండా ఎగరవేయడం అనొచ్చు. మరి ఇండిపెండెన్స్ డే ఆగస్ట్ ఫిఫ్టీన్త్న ఏం జరుగుతుంది? ఇక్కడే అసలు కథ ఉంది. ఆగస్ట్ ఫిఫ్టీన్త్న జెండా ఎగరవేసేది ప్రధానమంత్రి, ప్రైమ్ మినిస్టర్. ఎందుకలా? మనం టైంలో కొంచెం వెనక్కి వెళ్దాం. August fifteen nineteen forty seven ఆ రోజు మనకు స్వతంత్రం వచ్చింది. అప్పుడు మనకి ఇంకా రాష్ట్రపతి అనే పదవి లేదు, రాజ్యాంగం కూడా లేదు. మన మొదటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు నైన్టీన్ ఫిఫ్టీలో ఆ పదవిని చేపట్టారు. సో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో దేశానికి అధినేత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారే. ఆయనే మన జాతీయ జెండాను తాడుతో కింద నుంచి మెల్లగా పైకి లాగి మొదటిసారి ఆవిష్కరించారు. ఆ చారిత్రక సంఘటన గుర్తుగా ప్రతి ఏటా ప్రధానమంత్రి ఈ సంప్రదాయాన్ని పాటిస్తారు. ఈ విధంగా కింద నుంచి జెండాను పైకి లాగి ఎగరవేయడాన్ని అసలైన ఫ్లాగ్ హాయిస్టింగ్ లేదా ధ్వజారోహణం అంటారు. సో సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఆగస్ట్ ఫిఫ్టీన్ స్వాతంత్ర దినోత్సవం, ప్రధానమంత్రి జెండాను కింద నుంచి పైకి లాగుతారు. దీన్ని ధ్వజారోహణం, ఫ్లాగ్ హాయిస్టింగ్ అంటారు. జనవరి ట్వంటీ సిక్స్ గణతంత్ర దినోత్సవం, రాష్ట్రపతి అప్పటికే పైన ఉన్న జెండాను విప్పి ఎగరేస్తారు. దీన్ని జెండా ఎగరవేయడం, ఫ్లాగ్ అన్ఫర్లింగ్ అంటారు. ఈ విషయం ఇంతకుముందు మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. తెలియకపోతే ఈ ఇంట్రెస్టింగ్ విషయాన్ని మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. జై హింద్.